ఈరోజు శోభకృత్ నామ సంవత్సరం, దక్షిణాయన, వర్ష ఋతువు, ఏకాదశి, శ్రావణ మాసం. ఈ శుభ సందర్భాన మనం శ్రీరామచంద్రమూర్తి యొక్క వంశవృక్షం గురించి చెప్పుకున్న విన్న కోటి జన్మల పుణ్య ఫలితాలు మన అందరికీ కలిగి తీరుతాయి. వాల్మీకి మహర్షి రామాయణంలో బాలకాండలో శ్రీరామచంద్రమూర్తి శివధనస్సుని విరిచిన తర్వాత జనక మహారాజు గారు ఆయనకి కళ్యాణం జరిపించాలని దశరథ మహారాజు గారికి కబురు పంపితే దశరథ మహారాజు గారు వశిష్ఠ మహర్షులతో సహా ఆ ప్రాంతానికి చేరుకుంటారు. అప్పుడు దశరథ మహారాజు గారు తన కులగురు అయినటువంటి వశిష్ఠ మహర్షుల వారితో, అయ్యా, మన యొక్క శ్రీరామచంద్రమూర్తి యొక్క వంశవృక్షం గురించి తెలియజేయండి జనక మహారాజు గారికి అని అంటే, అప్పుడు వశిష్ఠ మహర్షుల వారు ఈ విధంగా ఆయన చెప్పారు. మొట్టమొదట చతుర్ముఖ బ్రహ్మగారు అక్కడి నుంచి శ్రీరామచంద్రమూర్తి వరకు ముప్పై తొమ్మిది తరాల వాళ్ళు ఉంటారు. బ్రహ్మ బ్రహ్మ కొడుకు మరీచి, మరీచి కొడుకు కాశ్యపుడు, కాశ్యపుని కొడుకు సూర్యుడు, సూర్యుని కొడుకు మనువు, మనువు కొడుకు ఇక్ష్వాకువు, ఇక్ష్వాకు కొడుకు కుక్షి, కుక్షి కొడుకు వికుక్షి, వికుక్షి కొడుకు బాణుడు, బాణుని కొడుకు అనరణ్యుడు, అనరణ్యుని కొడుకు పృథువు, పృథువు కొడుకు త్రిశంకుడు, త్రిశంకుని కొడుకు దుందుమారుడు, దుందుమారు కొడుకు మాంధాత, మాంధాత కొడుకు సుసంధి, సుసంధి కొడుకు ధ్రువసంధి, ధ్రువసంధి కొడుకు భరతుడు, భరతుని కొడుకు అసితుడు, అసితుని కొడుకు సగరుడు, సగరుని కొడుకు అసమంజసుడు, అసమంజసుని కొడుకు అంశుమంతుడు, అంశుమంతుని కొడుకు దిలీపుడు, దిలీపుని కొడుకు భగీరథుడు, భగీరథుని కొడుకు కకుత్సుడు, కకుత్సుని కొడుకు రఘువు, రఘువు కొడుకు ప్రవృద్ధుడు, ప్రవృద్ధుని కొడుకు శంకనుడు, శంకనుని కొడుకు సుదర్శనుడు, సుదర్శనుని కొడుకు అగ్నివర్ణుడు, అగ్నివర్ణుని కొడుకు శ్రీగ్రవేదుడు, శ్రీగ్రవేదుని కొడుకు మరువు, మరువు కొడుకు ప్రశిష్యకుడు, ప్రశిష్యకుని కొడుకు అంబరీషుడు, అంబరీషుని కొడుకు నహుషుడు, నహుషుడు కొడుకు యయాతి, యయాతి కొడుకు నాభాగుడు, నాభాగుని కొడుకు అజుడు, అజుడు కొడుకు దశరథుడు, దశరథుని కొడుకు రాముడు. ఈ విధంగా ముప్పై తొమ్మిది తరాల వాళ్ళు మనకి వాల్మీకి రామాయణంలో శ్రీరామచంద్రమూర్తి యొక్క వంశవృక్షంగా మనకి చెప్పబడుతున్నది. ఇందులో ఐదో చక్రవర్తి అయినటువంటి మనువు కాలంలో ఆయన సంకల్పం చేత అయోధ్య నగరాన్ని ఆయన స్థాపించాడు. తర్వాత ఆయన కొడుకైనటువంటి ఇక్ష్వాకు చక్రవర్తి అయోధ్య నగరాన్ని మొట్టమొదట పరిపాలించాడు. తర్వాత పదో తరం అయినటువంటి అనరణ్యుడు ఆయన కాలంలో రావణాసురుడు ఒకసారి ఆయనకి తారసపడితే, నీవు ఎన్నటికైనా ఇక్ష్వాకు వంశస్థుల చేతిలోనే నీవు మరణిస్తావు అని ఆయన శపించాడు. ఆయన పదో తరం వాడు, శ్రీరామచంద్రమూర్తి ముప్పై తొమ్మిదో తరం వాడు. అంటే రావణాసురుడు యొక్క వయస్సు ఎంత ఉంటుందో మీరు ఆలోచించుకోవచ్చు.
పన్నెండవ తరం వాడు త్రిశంకుడు. ఆ త్రిశంకు స్వర్గం, త్రిశంక స్వర్గం అంటూ ఉంటాం కదా, ఆ త్రిశంకుడు పన్నెండవ తరం వాడు. పద్నాలుగో తరం వాడు మాంధాత. ఆయన గొప్ప చక్రవర్తి, దేవతల తరపున నిలబడి రాక్షసులను సంహరించినటువంటి వాడు. అటు మాంధాత, ఇటు ఇక్ష్వాకు చక్రవర్తి ఇద్దరూ కూడా ఆ కాలంలో దక్షారామ క్షేత్రంలో ఉన్నటువంటి భీమేశ్వరుని సేవించి ఆయనకి అనేక బంగారు ఆభరణాలని, ముత్యాల హారాల్ని ఆయనకి బహుమతిగా సమర్పించారు. పంతొమ్మిదవ తరం వాడు సగర చక్రవర్తి, సగరుడు. ఈ సగరుడు అయోధ్య నగరం అంతటినీ కూడా భరతఖండాన్ని ఆ రోజుల్లో పరిపాలించాడు. ఆయనకి అరవై వేల మంది పుత్రులు ఉన్నారు. వారు చేసినటువంటి పొరపాటు వల్ల వాళ్ళు పాతాళలోకంలో ఉన్నటువంటి కపిల మహర్షి యొక్క క్రోధాగ్నికి వాళ్ళు భస్మీపటలం అయిపోయినారు. అప్పుడు వారిని ఉద్ధరించటానికని ఇరవై మూడవ తరమైనటువంటి వాడు భగీరథుడు జన్మించి మనకి గంగాదేవిని ఆకాశ గంగ నుంచి భూమి మీదకి తీసుకుని వచ్చి, భూమి మీద నుంచి పాతాళ లోకానికి తీసుకుని వెళ్ళి భస్మమైనటువంటి అరవై వేల మంది సగరుల మీద నుంచి ప్రవహింపజేసి వాళ్ళకి ఉత్తమ లోకాలకి పంపించాడు. అంటే పంతొమ్మిదవ తరం వాడు సగర చక్రవర్తి, ఇరవై మూడవ తరం వాడు భగీరథుడు. మధ్యలో నాలుగు తరాలు మారినాయి. నాలుగు తరాలు మారినప్పటికీ కూడా వాళ్ళెన్నడూ కూడా వాళ్ళకి ముక్తి లభించేటట్టుగా వాళ్ళు చేయలేదు. ఈ భగీరథుడు ఆ విధంగా చేసి అప్పటికి కాశీ క్షేత్రం ఉన్నది, హరిద్వారం ఉన్నది, కానీ గంగా అనేది భూమి మీద ఉద్భవించలేదు. దీని తర్వాత ఇరవై ఐదవ చక్రవర్తి రఘువు. రఘువంశం రఘువంశం అని మనం చెప్పుకుంటూ ఉంటాం. మహాకవి కాళిదాసు ఆ రఘువంశ చరిత్రని ఆయన రచించాడు. కుమార సంభవం అనే పేరుతో కూడా ఆయన రచించాడు. ముప్పై మూడవ తరం వాడు అంబరీషుడు. ముప్పై ఐదవ తరం వాడు యయాతి చక్రవర్తి. ఆ యయాతి చక్రవర్తి శుక్రాచార్యుని కూతురైనటువంటి దేవయానిని వివాహం చేసుకున్నాడు. శర్మిష్ఠని కూడా వివాహం చేసుకున్నారు. ఈ విధంగా మనకి ముప్పై తొమ్మిదవ తరం వాడు మనకి రాముడు, శ్రీరామచంద్రమూర్తి. మనకి ఈ అయోధ్య నగరాన్ని ఆ రోజు త్రేతాయుగంలో ఆయనకి పట్టాభిషేకం జరిగినది. మరలా మనకి ఈ అయోధ్య నగరాన్ని మనం దర్శించుకుంటానికి మన ప్రియతమ ప్రధాని అయినటువంటి నరేంద్రుడు మనకి ఆ అదృష్టాన్ని ఇప్పుడు మనకి కల్పించాడు. ఐదు వందల సంవత్సరాల తర్వాత మొన్న డిసెంబర్ ఇరవై రెండవ తారీఖున ఆ మహానుభావుడు దానిని బాలచంద్రుణ్ణి మనని చూసుకుంటానికి వీలుగా మనకి ఆయన ఇచ్చాడు. ఇదే విధంగా మనకి జనక మహారాజు గారి వంశవృక్షం కూడా మనం తెలుసుకుని తరిద్దాం. జనక మహారాజు గారి వంశవృక్షం ఇరవై రెండు తరాల వాళ్ళుగా మనకి వాల్మీకి రామాయణాన్ని బట్టి తెలుస్తుంది. ఎప్పుడైతే వశిష్ఠ మహర్షుల వారు ఏ విధంగా చెప్పారో శ్రీరామచంద్రమూర్తి వంశవృక్షం గురించి, జనక మహారాజు గారు కొలువులో ఉన్నటువంటి వాళ్ళ కులగౌరవైనటువంటి శతానందుడు, ఆ శతానందుడు, ఆ మహానుభావుడు గౌతమ మహర్షి యొక్క కొడుకు. ఆయన జనక మహారాజు గారి వంశవృక్షం గురించి ఆయన చెప్పాడు. వాళ్ళు ఇరవై రెండు తరాల వాళ్ళు ఉంటారు. వాళ్ళందరినీ కూడా విదేహీ వంశస్థులు అంటారు. అందుకే సీతమ్మకి వైదేహి అనే పేరు వచ్చింది. మిథిలరాజు కుమార్తె కనుక మైథిలి అనే పేరు కూడా ఆవిడకి వచ్చింది. జనక మహారాజు గారి కూతురు కనుక జానకి అనే పేరు కూడా వచ్చింది. కనుక వాళ్ళ వంశవృక్షాన్ని కూడా మనం చెప్పుకొని తరిద్దాం. మొట్టమొదటి వాడు నిమి, నిమి కొడుకు మిధి, మిధి కొడుకు ఉదావసువు, ఉదావసువు కొడుకు నందివర్ధనుడు, నందివర్ధను కొడుకు సుకేతువు, సుకేతువు కొడుకు దేవరాధుడు, దేవరాధు కొడుకు బృహద్రథుడు, బృహద్రథుని కొడుకు మహావీరుడు, మహావీరుని కొడుకు సుద్రువు, సుద్రువు కొడుకు దృష్టకేతువు, దృష్టకేతువు కొడుకు హర్యశుడు, హర్యశుని కొడుకు మరుడు, మరుడు కొడుకు ప్రతిందకుడు, ప్రతిందకుని కొడుకు కీర్తిరథుడు, కీర్తిరథుని కొడుకు దేవమేధుడు, దేవమే దేవమేధుని కొడుకు విభూతుడు, విభూతుని కొడుకు మహిద్వకుడు, మహిద్వకుని కొడుకు కీర్తిరాధుడు, కీర్తిరాధుని కొడుకు మహారోముడు, మహారోముని కొడుకు సువర్ణరోముడు, సువర్ణరోముని కొడుకు హ్రస్వరోముడు, హ్రస్వరోముని కొడుకు జనకుడు. ఈ విధంగా ఇరవై రెండు తరాల వాళ్ళు జనక మహారాజు గారి యొక్క వంశవృక్షంగా ప్రసిద్ధికెక్కింది. వీళ్ళ ఇద్దరినీ మనం ఇటు సీతమ్మ తల్లి కృపకు, ఇటు శ్రీరామచంద్రమూర్తి కృపకు కూడా మనం పాత్రలు అయి తీరుతాం. అందుకని మనం ఈ వంశవృక్షాన్ని విన్నంత మాత్రం చేత, చదివినంత మాత్రం చేత మన అందరం కూడా కోటి జన్మలలో చేసినటువంటి పుణ్యరాశి మనకి కలుగుతుంది. ఇప్పటి వరకు మనం చేసిన పాపరాశి ఏది ఉందో అది అంతా కూడా ధ్వంసమైపోతుంది. స్వస్తి.